నమస్కారం, నేను తారక్, తారో గైడెన్స్కి స్వాగతం. Welcome to Tarot guidance. ఈరోజు మనం జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరిగింది, ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరగబోతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ యూస్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీకు ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎయిత్, సెవెంటీన్త్, ట్వంటీ సిక్స్త్, ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఈ తారీఖుల్లో పుట్టిన వారికి, ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి February twenty twenty four month ఎలా ఉండబోతుందో చూద్దాం. Ace of Swords, Knight of Swords, the High Priestess. మీకు చూసుకున్నట్టయితే ఈ February month Ace of Swords రావటం అనేది అర్థం ఏంటంటే మీకు ఒక మంచి పదవి లేదా ఒక పొజిషన్ మీ వర్క్లో కానీ, లేదంటే మీకు ఉన్న ఒక క్యాడర్లో కానీ, లేదా మీకు మీరు చేస్తున్న ఒక ఒక మీరు గవర్నమెంట్ ఆఫీషియల్, లేదా మీరు ఒక పొలిటికల్గా ఉన్నారు, మీకు ఒక పదవి అనేది ఈ ఫిబ్రవరిలో మీకు అనుకున్నది వచ్చే అవకాశం ఉంది. లేదా మీరు అనుకున్న ఒక పొజిషన్ ఉంది, ఆ పొజిషన్ అనేది మీకు వచ్చే అవకాశం ఈ ఫిబ్రవరి మంత్లో ఉంది. కానీ ఆ పొజిషన్లో మీరు చాలా కష్టపడాలి, ఒక యుద్ధమే చేయాలి ఆ పొజిషన్లో, లేదంటే ఆ పొజిషన్ కోసం కూడా మీరు చాలా కష్టపడాలి. అది ఏంటో మీకు తెలియదు. కొంచెంమందికి జాబ్ చేసే వాళ్ళకి అదొక ప్రమోషన్, బిజినెస్ వాళ్ళకి ఒక కాంపిటీటర్ నుంచి ఇంకా ఎక్కువగా ఎస్టాబ్లిష్మెంట్ చేయటం, జాబ్ హోల్డర్కి నెక్స్ట్ ఇంక్రిమెంట్ శాలరీ, ఒక పొలిటీషియన్కి ఒక పదవి రావటం, గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక ఇంకా హైయర్ పొజిషన్, హైయర్ క్యాడర్కి వెళ్ళటం, ఇలా ఎవరి కేటగిరీలో వాళ్ళకి మీకు రావాల్సిన పొజిషన్, హైయర్ పొజిషన్ అనేది ఈ ఫిబ్రవరి మంత్లో మీకు వచ్చే అవకాశం ఉంది. దాని గురించి మీరు చాలా కష్టపడాలి. కానీ మీ కంప్లీట్ మీరు ఎంత కష్టపడగలరో అంత కష్టం దానిలో పెట్టితే డెఫినెట్లీ అది మీకు వస్తుంది. దీంట్లో ఒకవేళ మీకు వచ్చింది, సక్సెస్ఫుల్గా మీకు పొజిషన్ వచ్చింది, దీనిలో మీరు చాలా జాగ్రత్తగా డిసిషన్స్ కూడా తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేయాలి. ఏది గుడ్ ఏది బ్యాడ్ ఇది చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. అది మీకు మోర్ డెవలప్మెంట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో కేర్ఫుల్గా మీరు దాన్ని డీల్ చేస్తే డెఫినెట్లీ లాంగర్ టైమ్స్ మీరు ఇంకా మోర్ గ్రోత్ అనేది చూసే అవకాశం ఉంటుంది. అసలు మీకు ఈ జనవరి మంత్ ఆల్రెడీ జరిగిపోయిన January twenty twenty four month ఎలా ఉందో చూద్దాం. అసలు అసలు ఏం జరిగింది జనవరి మంత్లో మీకు ఒకసారి చూద్దాం.
The Fool, Judgement, Seven of Swords. మీరు ఈ జనవరి మంత్లో మీకు మీకు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు కానీ, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్, మీరు వేసిన రాంగ్ స్టెప్స్, దానివల్ల మీరు చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే మీరు చేసిన తెలియ తెలిసి తెలియక చేసిన కొన్ని విషయాల వల్ల మీరు ఎంతోమందికి, లేదా ఒక్కరికో ఇద్దరికో, లేకపోతే మీకు చాలా దగ్గర కావాల్సిన వాళ్ళు, లేదా మీ హైయర్ అఫీషియల్స్, లేదా మీ ఇంకా మీ హైయర్ పొజిషన్లో ఉన్న పర్సన్కి, లేకపోతే ఎవరికైనా మీరు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. అంటే సంజాయిషి చెప్పుకున్నారు మీరు, అంటే వాళ్ళకి రీజన్స్ చెప్పటం, దాని గురించి జస్టిఫై చేయటం, ఇది ఎందుకు అయింది, దాని గురించి ఎందుకు చేసాం, తెలియక చేశారు మీరు. కానీ దానికి కానీ కంపల్సరీ మీరే దానికి బాధ్యత వహించారు. అంతేకాకుండా కొన్ని తప్పులు కూడా చేశారు మీరు మీ సెల్ఫిష్నెస్ కోసం. అంటే మీకు మంచి జరగాలి, లేకపోతే మీకు బెనిఫిట్ అవుద్దని కొన్ని రాంగ్ స్టెప్స్ కూడా తీసుకున్నారు ఈ జనవరి మంత్లో. సో కంపేర్ చేసుకుంటే ఈ ఫిబ్రవరి మంత్ మీకు చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంది. సో మీరు చేసిన మిస్టేక్స్ అన్నిటిని కరెక్ట్ చేసుకొని ఒక కంచి మంచి ప్లాన్, ఒక మంచి ఎగ్జిక్యూట్ చేస్తే డెఫినెట్లీ ఈ ఫిబ్రవరి మంత్ మీకు డెఫినెట్ సక్సెస్ ఉంటుంది. All the best. ఇప్పుడు దాకా మీ డేట్ ఆఫ్ బర్త్స్ యూస్ చేసుకొని మీకు ఓవరాల్గా మెయిన్ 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 పాయింట్స్ ఈ ఫిబ్రవరి మంత్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నాం. మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, మీ పర్సనల్ లైఫ్లో పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి, పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్గా కొన్ని డీటెయిల్గా కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేనివి, ఇలాంటి అన్ని రకాలుగా మీకు కొన్ని డౌట్స్ అండ్ క్వశ్చన్స్ అనేవి మీకు ఉంటాయి. దానికి సమాధానం కావాలి. దానికి కావాలంటే టారో గైడెన్స్ మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తుంది. టారో రీడింగ్ ద్వారా నన్ను మీరు అప్రోచ్ అయితే టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీకు కావాల్సిన కంప్లీట్ గైడెన్స్ అనేది, కంప్లీట్ గైడెన్స్ ఆన్సర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది టారో గైడెన్స్ ద్వారా మీకు లభిస్తుంది. Thank you.